ఎమ్మెల్యే గంగులకు సన్మానం. పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ కరీంనగర్ ఆధ్వర్యంలో నేడు మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గంగులను ఘనంగా సన్మానించారు. కరీంనగర్ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నగరంలోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ను ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. అనంతరం మే ఎనిమిదవ తారీఖున వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ముందస్తు జన్మదిన వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరిపి మిఠాయిలను తినిపించుకున్నారు. ఈ సందర్భంగా పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు స్వర్గం మల్లేశం మాట్లాడుతూ పద్మశాలి కుల బాంధవులకు ఎమ్మెల్యే గంగుల ఎంతో సేవ చేశారని, వారి ఎమ్మెల్యే నిధుల నుండి కోట్లాది రూపాయలను మంజూరు చేసి సంఘం భవనాలను, విద్యార్థులకు హాస్టల్స్ ను నిర్మించారని, వారు నిధులు కేటాయించి నిర్మించిన సమావేశ మందిరంలో మేము ఏ సమావేశం నిర్వహించుకున్నా మొదటగా గంగులనే గుర్తొస్తున్నారని, వారు చేసిన మేలును మరవబోమన్నారు. అనంతరం ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన కరీంనగర్ ప్రజల రుణం తీర్చుకోలేనిదని, రాబో కాలంలో ప్రజల మనసు చురగొనేందుకే ఎమ్మెల్యేగా నా కర్తవ్యంగా కరీంనగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. కరీంనగర్ జిల్లా అంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఇష్టమైన జిల్లా అని, ఇక్కడి నుండే వారు ఉద్యమాన్ని చేపట్టి తెలంగాణ సాధించిన విషయాన్ని గుర్తు చేశారు. అదేవిధంగా రైతు బంధు, దళిత బంధు లాంటి గొప్ప పథకాలను కూడా కరీంనగర్ జిల్లా నుండే ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. వారికి కరీంనగర్ జిల్లా అంటే ఎంతో ప్రేమని, కరీంనగర్ జిల్లా ప్రజలకు కూడా వారంటే ఎంతో ప్రేమ కనబరుస్తారని తెలిపారు. సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి తీగల వంతెనను కరీంనగర్లోనే నిర్మించినట్లుగా తెలిపారు. అలాగే మానేరు రివర్ ఫ్రంట్ లాంటి గొప్ప పర్యాటక కేంద్రం ఏర్పాటుకు శంకుస్థాపన brs party ప్రభుత్వంలోనే జరిగిందన్నారు. కానీ సంవత్సరం కాలంగా అభివృద్ధికి కుంటుపడిందని విమర్శించారు. ప్రభుత్వంపై పోరాడి కరీంనగర్కు నిధులు తెస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటుగా పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్ స్వర్గం మల్లేశం, ప్రధాన కార్యదర్శి అల్సా భద్రయ్య, కోశాధికారి దూడం శ్రీనివాస్, మాజీ కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, మాజీ కార్పొరేటర్ వంగపల్లి రాజేందర్ రావు, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు మెతుకు సత్యం, మాజీ నాయకులు వాసన రమేష్, భోగా సత్యనారాయణ, ఓడ్పాల రాజు, ఓడుమల్ల శ్రీకాంత్, మల్లేశం, పోలు సత్యనారాయణ, గడ్డం శ్రీరాములు, మంచికట్ల కోటేశ్వర్, వంగర అంజన్న, మోరా రాజేశం, లెక్కల వేణు, స్వర్గం నర్సయ్య మరియు పద్మశాలి కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
మల్లేశం గారిని ట్రస్ట్ అధ్యక్షులు గారిని కోరుతున్నాం. Happy birthday, happy happy birthday.
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి.
శ్రీ సబ్బన్ సత్యనారాయణ గారు సమగ్ర సాహిత్యం తెలంగాణ సాహిత్య బుక్కును.
సార్ సార్ కొంచెం సైడ్ ఉండాలి సార్.
గొప్ప విషయం ఒకటి ఎట్లా అంటే, నేను వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు చేస్తాను. నేను వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుని కాబట్టి ఎవరో రాజకీయ బ్రహ్మోత్సవాలు ప్రభుత్వం నుంచి నాకు నిధులే రావు, కానీ నేను గుండె నిండా దేవుడున్నాడు కాబట్టి బ్రహ్మోత్సవం చేస్తే ఆ రోజు కూడా నాలుగైదు సంవత్సరాలు ఆ పద్మావతి అమ్మవారికి మీరు పట్టుచీర పట్టుకొస్తుంటే ఒక కళ ఆనందంగా కనబడ్డది ఆ రోజు. ఎందుకంటే మీ ఆడబిడ్డ కాబట్టి. అంటే ఇట్లా అందరం కలిసిమెలిసి గడిచిన రోజులు గుర్తుకొస్తున్నాయి, ఒకసారి గుర్తుకొస్తున్నాయి. ఒకసారి ఆలోచించుకుందాం. రాజకీయంగా మాట్లాడతలేను, కానీ ఎవి ఆ వెలుగులు, ఎవి ఆ జిలుగులు లేవు, మాయమైపోయినాయి. నేను గర్వంగా చెప్పుకోగలుగుతా, గర్వంగా చెప్పుకోగలుగుతా, చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా. ఆన్ రికార్డు చెప్తా, అసెంబ్లీలో చెప్తా. మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను పదిసార్లు పోదు, కేసీఆర్ గారికి పదిసార్లు పోదు, ఒకటే మాట అందు, సార్ నువ్వు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసింది కరీంనగర్లో, ఎక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల సంవత్సరంలో తెలంగాణలో స్టార్ట్ చేసింది నువ్వు కరీంనగర్లో. మంచి పవిత్ర లక్ష్యంతో స్టార్ట్ చేసి నువ్వు సక్సెస్ అయినావు. తదనంతరం తెలంగాణ వస్తలేదు అంటే మళ్ళీ కేసీఆర్ దత్తుడో తెలంగాణ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినాడు కరీంనగర్ నుంచే. దాని తర్వాత ఏ ఉద్యమం స్టార్ట్ చేసినా కరీంనగర్ స్టార్ట్ చేసినావు. ఒక గొప్ప పథకము రైతు బంధు పథకం స్టార్ట్ చేసింది కరీంనగర్ నుంచే, దళిత బంధు పథకం స్టార్ట్ చేసింది కరీంనగర్. అందుకే కరీంనగర్ అంటే నీకు ఇష్టము, కరీంనగర్ ప్రజలకు నువ్వంటే ఇష్టం కాబట్టి కరీంనగర్ వేరే కోణంగా చూడకు, కరీంనగర్ ఒక స్పెషల్ ప్యాకేజ్ నాకు రావాలన్నాడు. నువ్వు ఇత్తమారు అందరు మిగతా పంచాయతీ పెడతావు అన్నాడు. ఏం పంచాయతీ పెట్టినా మంచిగా నాకు మాత్రము రావాలని చెప్పినావు. ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎవరు తీసుకురాని డబ్బులు నేను కరీంనగర్లో తీసుకొచ్చాను నేను ఆ రోజు.
అన్నాడు. ఎన్ని చేస్తావా డబ్బులు అంటే, సార్ మేము తెలంగాణ రాకముందు ఎట్లుండే కరీంనగర్, ఎట్లుండే, ఇక్కడ దాకా రోడ్ వచ్చే పరిస్థితి ఉండేనా? చిన్న రోడ్లు, రోడ్ల మీద మోరీలు, మోరీల పక్కకు స్తంభాలు, కరీంనగర్ అంటే భయపడే పరిస్థితి వచ్చింది. కనబడుతున్నాయి మోరీలు ఎక్కడన్నా? కనబడుతున్నాయి స్తంభాలు? మంచి బ్రహ్మాండమైన రోడ్లు వేసుకున్నాం. ఎన్ని కోట్లు? వందల వేల కోట్లు తీసుకొచ్చినాం. అంత అయిపోయిన తర్వాత రోడ్స్ అన్ని బ్రహ్మాండంగా అయిపోయినాయి, భూముల విలువ పెంచుకున్నాం. కరీంనగర్ అట్రాక్షన్ అనేది ప్రతి మంత్రి అంటుండే గంగుల కమలాకర్ జీవోల మనిషి అని. ఎందుకోసం? ఈ నగరాన్ని నాకు ఒకసారా, రెండు సారా, మూడు సారా, నాలుగు సార్లు గెలిపించేందుకు మీ పాత్ర ఉన్నది కదా, ఇందులో అందరి పాత్ర ఉన్నది కదా. నాలుగు సార్లు గెలవంటే మామూలు కాదు కదా. నాలుగు సార్లు గెలిపించేందుకు నా రుణం తీర్చుకోవాలి కదా, నా రుణం తీర్చుకునే బాధ్యత నా మీద అని చెప్పేసి మళ్ళీ పోయినా చివరిగా. సార్ నేను చాలాసార్లు కూడా నేను గ్రానైట్ బిజినెస్ మీద చైనాకు పోదు, హాంకాంగ్లో దిగి నేను పోతుంటే మంచి మంచి కేబుల్ బ్రిడ్జ్లో కనబడతాయి సార్, లక్షలాది మంది చూసి ఫోటోలు దిగుతారు. నాకు ఒక కేబుల్ బ్రిడ్జ్ కావాలన్నా, ఏ అట్లెట్లుంటుందా, ఉంటుందా ఇక్కడ అన్నాడు. సౌత్ ఇండియా లెక్కలు లేదు, నాకు కావాలని చెప్పేసిన, మానేర్ రివర్ ఫ్రంట్ కావాలని చెప్పిన. ఈరోజు సౌత్ ఇండియాలో ప్రప్రథంగా మానేర్ రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేసింది ఇక్కడ కరీంనగర్లో మనం ఆ రోజు గంగుల కమలాకర్ చేయించింది. కేబుల్ బ్రిడ్జ్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం సరే, దుర్గం చెరువు ఫస్ట్ అయిపోయింది. ఇప్పటివరకు మళ్ళీ ఇక్కడ కాలే తెలంగాణలో అయితే నాది, తర్వాత దుర్గం చెరువు తర్వాత మళ్ళీ తెలంగాణలో ఎక్కడ కాలే, కర్ణాటకలో కాలేదు, తమిళనాడు కాలేదు, ఎక్కడ కాలేదు. ఆ రోజు తెచ్చుకున్నాం బ్రహ్మాండంగా ముందుకేనే వీకెండ్ మస్తి, బ్రహ్మోత్సవాలు, కలోత్సవాలు ఎక్కడ వచ్చినాం. అభివృద్ధి కంటిన్యూ అయితే అనుకున్నాం మేము, అభివృద్ధి కంటిన్యూ అయితే అనుకున్నాం. ఒకసారి నేను ఛాలెంజ్ చెప్తున్నాను నేను, ఒకసారి మానేర్ రివర్ ఫ్రంట్ కంప్లీట్ అయిన తర్వాత అందులో నీళ్ళు ఆగి బోట్లు దిగుతే ఇది not only Karimnagar, not only Telangana, భారతదేశానికి అట్రాక్టింగ్ అయ్యే విధంగా అంత అద్భుతంగా డిజైన్ చేసుకున్నాం. నడుతుంది పని, సరే ఆగుతుందా మెల్లమెల్ల పోతుందా వేరు, కానీ అది డెఫినెట్గా పని నడుతుంది. త్వరలోనే అందులో అద్భుతమైన మానేర్ రివర్ ఫ్రంట్ స్టార్ట్ అయిపోతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నన్ను ఒక్కసారి గెలిపించినందుకే రెండోసారి గెలువనీయకుండా పరిస్థితి ఉంటుంది. అరే కరీంనగర్ చరిత్ర చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత ఇక్కడ ఎవరు ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే. ఫస్ట్ టైం నేను వచ్చింది ఎమ్మెల్యే టికెట్, అరే ఏంద్రా ఫస్ట్ టైం బీసీకి వచ్చింది గెలుతారా అన్నాడు. కానీ ఈ బీసీ వెనుక మీ అందరు ఉన్నారు కదా, ఒక్కసారి కాదు కదా, నా బీసీ బిడ్డ నిలబెట్టాలని చెప్పి ఒకసారి గెలిచారు. ఒకసారి గెలుచుడు ఈజీ, కానీ రెండోసారి గెలుచుడే చాలా కష్టం. ఒకసారి గెలుచుడు అనేది బీసీలని హవాతులు గెలుస్తారు, రెండోసారి నీ పనితీరుతో గెలుస్తారు. నువ్వు రెండుసార్లు గెలిచినాం, మూడు సార్లు గెలిచినాం, నాలుగు సార్లు గెలిచినాం, మళ్ళీ గెలిచే ప్రయత్నం ఎందుకు చేస్తా అంటే మీ అభిమానం చురుగున ప్రయత్నం చేస్తూ ఉంటాం. అభిమానం చురుగు అంటే ఏం చేయాలి, ఏం చేయాలి? ఈ కమ్యూనిటీ డబ్బులకు దానికోసం కాదు, ఈ నగరము అద్భుతంగా డెవలప్ కావాలి, మన భూముల విలువలు పెరగాలి, గౌరవం పెరగాలి. ఆ దిశగా కరీంనగర్ నగరాన్ని అడుగులు వేయించినాం.
సరే, సంవత్సరమో సంవత్సరంన్నర ఆగి ఉంటే కొంచెం అభివృద్ధి, కానీ ఈ అభివృద్ధి డెఫినెట్గా కొనసాగుతుంది, కొనసాగాల్సిన బాధ్యత ఉంటుంది, సగంలో ఎవరు ఆపలేరు. అందుకే ప్రతి అసెంబ్లీలో నేను అదే మాట్లాడుతుంటా. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, నన్ను నాలుగోసారి గెలిపించినందుకు ఈ రుణం ఎలా తీర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాను. గొప్ప విషయం ఒకటి ఎట్లా అంటే, నేను వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు చేస్తాను. నేను వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుని కాబట్టి ఎవరో రాజకీయ బ్రహ్మోత్సవాలు ప్రభుత్వం నుంచి నా నిధులే రావు, కానీ నేను గుండె నిండా దేవుడున్నాడు కాబట్టి బ్రహ్మోత్సవాలు చేస్తే ఆ రోజు కూడా నాలుగైదు సంవత్సరాలు ఆ పద్మావతి అమ్మవారికి మీరు పట్టుచీర పట్టుకొస్తుంటే ఒక కళ ఆనందంగా కనబడ్డది అది, ఎందుకంటే మీ ఆడబిడ్డ కాబట్టి. అంటే ఇట్లా అందరం కలిసిమెలిసి గడిచిన రోజులు గుర్తుకొస్తున్నాయి, ఒకసారి గుర్తుకొస్తున్నాయి. ఒకసారి ఆలోచించుకుందాం. రాజకీయంగా మాట్లాడతలేను, కానీ ఎవి ఆ వెలుగులు, ఎవి ఆ జిలుగులు లేవు, మాయమైపోయినాయి. నేను గర్వంగా చెప్పుకోగలుగుతా, గర్వంగా చెప్పుకోగలుగుతా, చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా, ఆన్ రికార్డు చెప్తా, అసెంబ్లీలో చెప్తా. మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను పదిసార్లు పోదు, కేసీఆర్ గారికి పదిసార్లు పోదు, ఒకటే మాట అందు, సార్ నువ్వు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసింది కరీంనగర్లో, ఎక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల సంవత్సరంలో తెలంగాణలో స్టార్ట్ చేసింది నువ్వు కరీంనగర్లో. మంచి పవిత్ర లక్ష్యంతో స్టార్ట్ చేసి నువ్వు సక్సెస్ అయినావు. తదనంతరం తెలంగాణ వస్తలేదు అంటే మళ్ళీ కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడు మళ్ళీ స్టార్ట్ చేసినాడు కరీంనగర్ నుంచే. దాని తర్వాత ఏ ఉద్యమం స్టార్ట్ చేసినా కరీంనగర్ స్టార్ట్ చేసినావు. ఒక గొప్ప పథకము రైతు బంధు పథకం స్టార్ట్ చేసింది కరీంనగర్ నుంచే, దళిత బంధు పథకం స్టార్ట్ చేసింది కరీంనగర్. అందుకే కరీంనగర్ అంటే నీకు ఇష్టము, కరీంనగర్ ప్రజలకు నువ్వంటే ఇష్టం కాబట్టి కరీంనగర్ వేరే కోణంగా చూడకు, కరీంనగర్ ఒక స్పెషల్ ప్యాకేజ్ నాకు రావాలన్నాడు. నువ్వు ఎంతవారు అందరు మిగతా పంచాయతీ పెడతావు అన్నాడు. ఏం పంచాయతీ పెట్టిన మధ్యగా నాకు మాత్రము రావాలని చెప్పినావు. ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎవరు తీసుకురాని డబ్బులు నేను కరీంనగర్లో తీసుకొచ్చింది నేను ఆ రోజు అన్నాడు. ఎన్ని చేస్తావా డబ్బులు అంటే, సార్ మేము తెలంగాణ రాకముందు ఎట్లుండే కరీంనగర్, ఎట్లుండే, ఇక్కడ దాకా రోడ్ వచ్చే పరిస్థితి ఉండేనా? చిన్న రోడ్లు, రోడ్ల మీద మోరీలు, మోరీల పక్కకు స్తంభాలు, కరీంనగర్ అంటే భయపడే పరిస్థితి వచ్చింది. కనబడుతున్నాయి మోరీలు ఎక్కడన్నా? కనబడుతున్నాయి స్తంభాలు? మంచి బ్రహ్మాండమైన రోడ్లు వేసుకున్నాం. ఎన్ని కోట్లు, వందల వేల కోట్లు తీసుకొచ్చినాం. అంత అయిపోయిన తర్వాత రోడ్స్ అన్ని బ్రహ్మాండంగా అయిపోయినాయి, భూముల విలువ పెంచుకున్నాం. కరీంనగర్ అట్రాక్షన్ అనేది ప్రతి మంత్రి అంటుండే గంగుల కమలాకర్ జీవోల మనిషి అని. ఎందుకోసం ఈ నగరాన్ని నాకు ఒకసారా, రెండు సారా, మూడు సారా, నాలుగు సార్లు గెలిపించేందుకు మీ పాత్ర ఉన్నది కదా, ఇందులో అందరి పాత్ర ఉన్నది కదా. నాలుగు సార్లు గెలవంటే మామూలు కాదు కదా. నాలుగు సార్లు గెలిపించేందుకు నా రుణం తీర్చుకోవాలి కదా, నా రుణం తీర్చుకునే బాధ్యత నా మీద అని చెప్పేసి మళ్ళీ పోయినా చివరిగా సార్ నేను చాలాసార్లు కూడా నేను గ్రానైట్ బిజినెస్ మీద చైనాకు పోదు, హాంకాంగ్లో దిగి నేను పోతుంటే మంచి మంచి కేబుల్ బ్రిడ్జ్లో కనబడతాయి సార్, లక్షలాది మంది చూసి ఫోటోలు దిగుతారు. నాకు ఒక కేబుల్ బ్రిడ్జ్ కావాలన్నా, ఏ అట్లెట్లుంటుందా ఉంటుందా ఇక్కడ అన్నాను. సౌత్ ఇండియా లెక్కలు లేదు, నాకు కావాలని చెప్పేసిన. మానేర్ రివర్ ఫ్రంట్ కావాలని చెప్పిన. ఈరోజు సౌత్ ఇండియాలో ప్రప్రథంగా మానేర్ రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేసింది ఇక్కడ కరీంనగర్లో మనం ఆ రోజు గంగుల కమలాకర్ చేయించింది.
కేబుల్ బ్రిడ్జ్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం, సరే దుర్గం చెరువు ఫస్ట్ అయిపోయింది. ఇప్పటివరకు మళ్ళీ ఎక్కడ కాలే తెలంగాణలో. అయితే నాది తర్వాత దుర్గం చెరువు తర్వాత మళ్ళీ తెలంగాణలో ఎక్కడ కాలే, కర్ణాటకలో కాలేదు, తమిళనాడు కాలేదు, ఎక్కడ కాలేదు. ఆరు తెచ్చుకున్నాం బ్రహ్మాండంగా ముందుకేనే. వీకెండ్ మస్తి, బ్రహ్మోత్సవాలు, కలోత్సవాలు ఎక్కడ చూసినాం. అభివృద్ధి కంటిన్యూ అయితే అనుకున్నాం మేము, అభివృద్ధి కంటిన్యూ అయితే అనుకున్నాం. ఒకసారి నేను ఛాలెంజ్ చెప్తున్నాను, నేను ఒకసారి మానేరు రివర్ ఫ్రంట్ కంప్లీట్ అయిన తర్వాత అందులో నీళ్ళు ఆగి బోట్లు దిగుతే ఇది not only Karimnagar, not only Telangana, భారతదేశానికి అట్రాక్టింగ్ అయ్యే విధంగా అంత అద్భుతంగా డిజైన్ చేసుకున్నాం. నడుతుంది పని, సరే ఆగుతుందా మెల్లమెల్ల పోతుందా వేరు, కానీ అది డెఫినెట్గా పని నడుతుంది. త్వరలోనే అందులో అద్భుతమైన ఆ మానేరు రివర్ ఫ్రంట్ స్టార్ట్ అయిపోతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నన్ను ఒక్కసారి గెలిపించినందుకే రెండోసారి గెలువనీయకుండా పరిస్థితి ఉంటుంది. అరే కరీంనగర్ చరిత్ర చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత ఇక్కడ ఎవరు ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే. ఫస్ట్ టైం నేను వచ్చింది ఎమ్మెల్యే టికెట్, అరే ఏంద్రా ఫస్ట్ టైం బీసీకి వచ్చింది గెలుతారా అన్నాడు. కానీ ఈ బీసీ వెనుక మీ అందరు ఉన్నారు కదా, ఒక్కసారి కాదు కదా, నా బీసీ బిడ్డ నిలబెట్టాలని చెప్పి ఒకసారి గెలిచారు. ఒకసారి గెలుచుడు ఈజీ, కానీ రెండోసారి గెలుచుడే చాలా కష్టం. ఒకసారి గెలుచుడు అనేది బీసీలని హవాతులు గెలుస్తారు, రెండోసారి నీ పనితీరుతో గెలుస్తారు. నువ్వు రెండుసార్లు గెలిచినాం, మూడు సార్లు గెలిచినాం, నాలుగు సార్లు గెలిచినాం, మళ్ళీ గెలిచే ప్రయత్నం ఎందుకు చేస్తా అంటే మీ అభిమానం చురువున ప్రయత్నం చేస్తూ ఉండు. అభిమానం చురువు అంటే ఏం చేయాలి, ఏం చేయాలి? ఈ కమ్యూనిటీ డబ్బులకు దానికోసం కాదు, ఈ నగరము అద్భుతంగా డెవలప్ కావాలి, మన భూముల విలువలు పెరగాలి, గౌరవం పెరగాలి. ఆ దిశగా కరీంనగర్ నగరాన్ని అడుగులు వేయించినాం. సరే సంవత్సరమో సంవత్సరంన్నరో ఆగి ఉంటే కొంచెం అభివృద్ధి, కానీ ఈ అభివృద్ధి డెఫినెట్గా కొనసాగుతుంది, కొనసాగాల్సిన బాధ్యత ఉంటుంది, సగంలో ఎవరు ఆపలేరు. అందుకే ప్రతి అసెంబ్లీలో నేను అదే మాట్లాడుతుంటా. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, నన్ను నాలుగోసారి గెలిపించినందుకు ఈ రుణం ఎలా తీర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాను.